హాయ్ అండి, welcome to our channel Palleturi Ammayi double five. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఈరోజు అయితే నేను పెళ్ళికి వెళ్తున్నానండి. మా ఇంటర్ ఫ్రెండ్ పెళ్ళికి చిక్కాల వెళ్తున్నాను. చిక్కాలంటే దేవరపల్లి, దేవరపల్లి దగ్గర నుండి తొమ్మిది కిలోమీటర్ల లోపలికంట. నేను ఎప్పుడు వెళ్ళలేదండి. అయితే అక్క, మేము ఫ్యామిలీ అందరం వెళ్తున్నాము. రెండు వేల ఇరవై మూడులో వెళ్ళాను మా ఇంటర్ ఫ్రెండ్ పెళ్ళికి. ఫస్ట్ టైం అనమాట. వాళ్ళు వాళ్ళు అందుట్లో కొంతమంది నన్ను చూడడం, అమ్మాయిగా చూడడం, ఇది రెండోసారి అనమాట. అంటే అప్పుడు చదివేటప్పుడు అబ్బాయిగా ఉన్నాను కదండి, వాళ్ళతో కలిసి చదివేటప్పుడు ఇంటర్లో. ఇది రెండోసారి మళ్ళీ ఇంటర్ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళడం, ఇంకో ఫ్రెండ్ అనమాట. ఇంచుమించు వస్తారేమో అందరూ, అందరంటే కొంతమంది ఫ్రెండ్స్ వస్తారనుకుంటున్నాను. చూద్దాం ఎంతమంది వస్తారో. సరేనండి, చిక్కాలైతే వెళ్ళిపోదామా మరి?
అలాగే విజయదశమి సందర్భంగా ఈరోజు సాయంత్రం ఆరున్నర గంటల నుండి తొమ్మిది పూజ కార్యక్రమం జరిగిన కావున భక్తులు, గ్రామస్తులు అందరూ కూడా వచ్చేసి తొమ్మిది పూజా కార్యక్రమంలో పాల్గొని ఆయురారోగ్యాలతో ఉంటారని కోరుతున్నాను.
ఇదిగో పట్టు చేసి నేను ఇది కారు ఎక్కుతాను.
చూపించు.
మమ్మల్ని ఇటు జెస్సీ లోపల ఉంటాయి. కృష్ణవేణి మేడం డ్రెస్ అయితే బాగుందండి, చూడండి.
మెరిసిపోతుంది.
మనేహ చూడండి. అందరు అందరిది ఒక లోకం, దానిది ఒక లోకం అండి, మాయాలోకం. ఇంకో పెద్ద మాయాలోకం ఉంది అది.
అది మాయాలోకం కాదు,
అదా అందాల లోకమా? శ్రీదేవా? శ్రీదేవి ఇటు చూడాలి. బాబోయ్ మా తల్లి, జగదేక వీరుడు ఎక్కడ చూడండి.
అతిలోక సుందరి.
దేవరపల్లి రూట్ ఇది, దేవరపల్లి వెళ్తున్నాం రూట్కి. దేవరపల్లి సెంటర్కి అయితే వచ్చేసామండి. మా ఊరు నుండి ఇరవై కిలోమీటర్లు. ఇప్పుడు పెళ్లి కొడుకు అయితే గిఫ్ట్ కొనాలి. మా ఇంటర్ ఫ్రెండ్స్ అయితే నాకంటే ముందే వచ్చేస్తారండి. నేను, నాతో పాటు ఇంకో ముగ్గురు అనమాట. అయితే అందరి మీద గిఫ్ట్ కొందామన్నారు. గిఫ్ట్ కోసం అయితే గిఫ్ట్ షాప్ అయితే వచ్చామండి. గిఫ్ట్ మిక్సీయా లేదంటే గ్రైండరా అనుకున్నారు. సో ఫైనల్గా అయితే గ్రైండర్ తీసుకోవడం జరిగిందండి. చూడండి, నేనంట తన పెళ్ళికి గోల్డ్ రింగ్ కొనాలంట.
ఖచ్చితంగా కొనాలి, కొని పెట్టాలి.
ఇప్పటి నుంచి చెప్పేస్తున్నారు, తనకి ఇంకా పెళ్ళి అవ్వలేదు.
నీకు సిగ్గులేదురా, ఇద్దరు పిల్లలు సెట్ చేయండి బయట.
ఒకసారి బయటికి కలర్ చూపించు, కలర్ చూడాలి.
ఈయన వీడియో తీస్తున్నారు కదా.
ఇదా రూటు? ఇటా?
తెలుసు మా రూటు.
కొంచెం ఎదరికెళ్ళంటే, కొంచెం ఎదరికెళ్ళంటే తారు రోడ్డు కనబడుతుంది.
ఇదేనా చిక్కాలు వెళ్ళే రూట్ ఏదండి?
చిక్కాల ఎదరికెళ్ళాలండి, ఎదరికెళ్ళి రైట్ తిరగాలి.
ఎదరికెళ్ళారా? లెఫ్ట్ సైడ్.
రైట్ కా? ఏ చిక్కాల ఇదా నెక్స్ట్?
చిక్కాల చిట్టాల? చిక్కాల అయితే లెఫ్ట్ తిరగాలి. జస్ట్ ఇదే లెఫ్ట్ అండి. ఈ లెఫ్ట్ లో కొంచెం ఎదర లెఫ్ట్ ఉంటుంది. తార్ సిమెంట్ రోడ్ వస్తుంది.
ఇంకో
బాగుంది కదరా.
గ్రైండర్ అయితే ఇంకా ఈ కలర్ తీసుకున్నామండి.
అదే
రెడ్ అనుకున్నాం కానీ రొటీన్ అయిపోద్ది కదండి, అందుకోసమని ఈ కలర్ తీసుకోవడం జరిగింది.
ఒరిజినల్ లక్ష్మి కదా.
గచ్చకాయ రంగు బాగుందండి ఈ కలర్ కూడా. ఇంకా చెక్ చేసి ఇచ్చారండి గ్రైండర్ అయితే.
బాగానే ఉంది. ఒకసారి ఆన్ చేయండి.
తీసాను.
నీకా? నువ్వు పెళ్లి చేసుకుని పిలిస్తే కొందు, సిగ్గు లేదేట్రా?
ఇదిగోండి, రవి రవికి కూడా ఎవరైనా కొనిస్తే బాగుంటుంది అంటున్నారు.
సిగ్గు పెళ్లి చేసుకుని పిలవలేదేటి?
సరే రవి, మళ్ళీ పెళ్లి చేసుకో, నేను కొని తీసుకొస్తాను, సరేనా?
లవ్ మ్యారేజ్ చేసుకుని
ఈ గ్రైండర్ ఉందన్న,
ఆ పెళ్లి కొడుకు ఎలాగా
రవి పెళ్ళి అయిపోయింది తనకి. అక్కడ వెళ్ళాక ఇంట్రొడక్షన్ ఇస్తానండి మళ్ళీ, ఇక్కడ సెంటర్ కదా.
గ్రైండర్ పైకి లేపు.
ప్యాక్ చేయండి.
అయిపోయింది.
ఐఎన్టీఆర్ అంట, ఫ్రెండ్స్ అంట.
వచ్చారా?
నేనైతే ఈ రూట్కి రావడం ఇదే మొదటిసారి అండి. అక్కడక్కడ మా ఊరు రోడ్లు అనిపించిందండి కొంచెం గుంతలు గుంతలు. అయితే వెళ్ళేదారిలో ఈ బొప్పాయి తోట అయితే చాలా అందంగా కనిపించిందండి. అయితే మేము కొన్ని కాయలు వచ్చేటప్పుడు కొనుక్కున్నామండి. ఎంత పడ్డది ఏంటన్నది అప్పుడు చెప్తాను, వచ్చే బిట్లో ఉంటుంది అది. చాలా రీజనబుల్గా అనిపించినాయి అండి కాయలు అయితే నాకు. వెళ్ళేదారిలో మధ్యలో పల్లంట్లని ఒక ఊరు కలిసిందండి. ఇక్కడైతే హౌసెస్ చాలా బాగున్నాయండి, పాత మోడల్ హౌసెస్. అలాగే అక్కడక్కడ కొత్త మోడల్లో కట్టినవి కూడా అసలు చాలా అందంగా కనిపించినాయండి. అయితే వెళ్ళంగా వెళ్ళంగా ఇక్కడ అమ్మవారి ఊరేగింపు అనమాట, నవరాత్రులు ఊరేగింపు జరుగుతూ ఉండింది. ఇక్కడ దారి లేదనేసరికి మళ్ళీ కారు రిటర్న్ తిప్పి వేరే రూట్కి వెళ్ళనిచ్చామండి. కేరళ స్టైల్లో ఏవో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు. కొంచెం చూసాం అంతే. చివరికైతే పెళ్ళికి చేరుకున్నామండి. పెళ్ళి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. పెళ్ళూరికి పెళ్లి మండపం అండి, చూస్తున్నారు కదా. తనే పెళ్లి కొడుకు పెళ్లి కూతురండి.
అలాగే చక్కటి రిథమ్ ప్లేయర్
అయితే మన సబ్స్క్రైబర్ కూడా కలిసారు, ఆ సిస్టర్ వేలచింతలగూడెం అనమాట తనది. ఆల్రెడీ వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు, వెళ్ళాను నేను.
అత్యంత ఆప్తులు మిత్రులు
అప్పుడు కూడా వీడియో తీశాను, పాత వీడియోస్లో ఉంటుంది.
మరి ఎలీషా గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ మిక్కిలి వారి.
ఇక ఫైనల్గా అయితే మేము కూడా పెళ్లి స్టేజ్ మీదకి వెళ్ళిపోయామండి. పెళ్లి కొడుకు పేరు వచ్చేసి అనిల్ అండి. తను సెంట్రల్ గవర్నమెంట్లో రైల్వే డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నారండి. రైల్వే డిపార్ట్మెంట్ అనమాట. ఇక మా ఇంటర్ బ్యాచ్లో ఇంకో ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ మిస్ అయ్యారండి. వాళ్ళు కూడా వచ్చి ఉంటే ఫుల్ఫిల్గా ఉందనండి. నిజంగా అండి, ఏ పెళ్ళిలో కూడా అందరం అందరం కలవలేకపోతున్నామండి. ఒక్కసారైనా అందరం మళ్ళీ కలిస్తే బాగుండునని నా ఫీలింగ్ అండి. ఇంకా హ్యాపీగా ఉం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకో తెలియదండి, వా ఇంటర్ ఫ్రెండ్స్తో నేను కలిసి చదువుకున్నది టూ ఇయర్సే, కానీ ఇంటర్ ఫ్రెండ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అదేంటో తెలియదు మరి. నేను టెన్త్ వరకు ఇక్కడ మా ఊరు ఊరు దగ్గరే చదువుకున్నాను. ఇంటర్ ఒక్కటే కొవ్వూరులో చేశానండి, ఇంటర్ టూ ఇయర్స్. తర్వాత మళ్ళీ డిగ్రీ వచ్చేసి మళ్ళీ వేరే. అయినప్పటికీ ఎన్ని చోట్ల చదివినా నాకు ఇంటర్ ఫ్రెండ్స్ అంటేనే ఎందుకు చాలా ఇష్టం అండి.
ఈ సమయంలో నూతనంగా జతపరచబడిన వరుడు అనిల్ ఆ, అనిల్ ఆ, భాగ్యశ్రీకి ఆ, మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈ పెళ్ళిలో మా ఫ్రెండ్ కూడా ఒక సాంగ్ పాడడం జరిగిందండి. చాలా బాగా పాడారు.
నివసించుచున్నదని సర్వ సంపూర్ణత క్రీస్తునందే నివసించు చున్నదని.
కాకపోతే మాత్రం మేము ఉంటాం. హైట్ వల్ల మేము కనపడతలేదు అసలు.
అవునా?
కలర్ వల్ల నీతో మ్యాచ్ అవుతలేదు. నేను అలాగంటే నేను ఫీల్ అవ్వాలి.
భోంచేసేసామండి. యాక్చువల్గా ఇంట్రొడక్షన్ ముందు ఇవ్వాలి, ఖాళీ లేదు. తిన్న తర్వాత ఇంట్రొడక్షన్ ఇస్తాం అనమాట. తెలుసు కదండి, వీర్రాజు.
గుమ్మడి వీర్రాజు
పెళ్లి సంబంధం ఉంటే చూడండి మంచిగా.
వీడు అక్కడే మిగిలాడు.
ఈ సర్టిఫికేట్ చేసి
పది ఎకరాల పొలం ఉండాలంట. ఇందాక నెక్స్ట్ రవి, ఇందాక షాప్లో చూసారు కదండి, అదే అదే గిఫ్ట్ కొంటుంటే నాకు ఎలా ఎలాంటి గిఫ్ట్ ఎవరు కొనిస్తారని అడుగుతున్నారు. రవిని మళ్ళీ పెళ్లి చేసుకో రవి, నేను కొనిస్తానన్నాను. రవికి పెళ్ళి అయిపోయిందండి. నెక్స్ట్ రమేష్, దొమ్మేరు, ఫ్రమ్ దొమ్మేరు, కాపవరం, చిడిపి చిడిపి కాపవరం దొమ్మేరు.
కాపువారు.
తను కూడా మా ఇంటర్ ఫ్రెండ్, మ్యారీడ్. కావలిస్తే మళ్ళీ పెళ్లి సంబంధం ఎవరైనా ఉంటే
వీడికి ఎందుకు మళ్ళీ పెళ్ళి?
మా ఆవిడ చూసి చంపేద్ది ఖచ్చితంగా చూద్దే. ఏమైనా మాట్లాడతారా? ఇంకో ఇద్దరు మిస్ అయ్యారండి, వైజాగ్ వాసు, వైజాగ్ పెద్ది. అంటే
పెద్దేశ్వరరాజు
అనకాపల్లి పెద్ది
ఎక్కడేనండి వాళ్ళది కూడా. వాసు వాడపల్లి కదా, అసలు ఊరు వాడపల్లి.
వాడపల్లి
వాళ్ళిద్దరు వైజాగ్లో జాబ్ చేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా వస్తారని ఎక్స్పెక్ట్ చేసాము. బట్ ఏ పెళ్లిలో కూడా అందరం కలవలేకపోతున్నామండి. ఇంకిద్దరు ఇద్దరు ఉన్నారండి పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళు. మా వీర్రాజు, పెద్ది పెద్దేశ్వర రాజు,
నేను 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 నేనున్నాను
ఈడు రెండో
వైజాగ్ పెద్ద.
నేను నేను
మళ్ళీ రెండో పెళ్ళి అంట.
పెళ్ళి.
నేనున్నాను రెండో పెళ్ళి.
అమ్మాయి ఉంటే చూడండి, మంచి గిఫ్ట్ కొని తీసుకెళ్తాను ఈసారి రవికి.
గిఫ్ట్ కోసమైనా సరే పెళ్లి చేసుకోవాలి.
ఎలాగో ఫస్ట్ మ్యారేజ్ మేము వెళ్ళలేదు, ఇప్పుడైనా వెళ్తాము.
ఓకే,
ఏమన్నా మాట్లాడతావు రవి చెప్పు.
ఏం మాట్లాడతాం?
మాకు సిగ్గు ఎక్కువ కానిచ్చే
మా రచనని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవునా? ఆ!
ఓకే,
ఇంకా?
గంట బెల్ల కొట్టండి.
మీరు అదిగో గంట బెల్లంటే కొట్టండి.
అవునా?
ఓకే,
వా వాసు ఉంటే అసల మాట్లాడనివ్వడు.
అస్సలు ఆడే ఎక్కువ మాడతాడు, ఆడే అంత సొల్లుగాడు, సొల్లుగాడు వాసు, గుర్తెట్టుకో.
ఆడే మాట్లాడేస్తాడు వాసు. <chuckles> ఏ కాదు. అలా ఏం కాదు. ఎక్కువ మాట్లాడతాడని అలా అంటున్నారు. నిజంగా నన్ను కూడా మాట్లాడనివ్వడు. వీడియో ముందుకు తీసుకొస్తే మొత్తం అతనే మాట్లాడుతా ఉంటాడు. ఆహ్, నాకైతే చాలా సరదాగా అనిపించిందండి ఆఫ్టర్
మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు మా
Long long time.
ఆహ్, లాంగ్ లాంగ్ టైమ్‌లో కలుసుకున్నందుకు.
ఫ్రెండ్స్. మళ్ళీ కలిస్తే ఈడి పిల్లకే, మళ్ళీ మీది అంతే, నీ పిల్లకే.
ఆహ్, హ్మ్. ఒకసారి మా ఇంటికొచ్చారు.
ఇంకా మేము ఆరం
ఆహ్, లాస్ట్ వీడియోస్‌లో ఉంటది. తను, నువ్వు, వాసు ముగ్గురొచ్చారు మా ఇంటికి.
నేను వాసు.
ఆ వీడియోస్‌లో ఉంటారు. ఇదిగోండి బొప్పాయి తోట ఇందాక వెళ్ళేటప్పుడు మనం చూసాం కదా! కాయలు అమ్ముతున్నారండి ఓనర్ గారు చేను. చాలా బాగున్నాయండి కాయలైతే. తీసుకుందామని ఇదిగో వెళ్తూ వెళ్తూ మళ్ళీ కార్ ఆఫ్ చేసి వచ్చాము. ఈ చెట్టు కాయలు బాగున్నాయి కదండీ! ఇవి ఇవి ఇవి. ఇది విత్తనం ఏంటండి?
స్వీట్ బాయ్
హుహు. ఇప్పుడు red lady seven eight six ఏదో ఉంటది కదా!
రెడ్ లేడీ ఇదే బాగుంటుంది.
అది అది ఆ పెద్ద కాయ.
ఇదా రంగు వచ్చిందా?
ఆ! వచ్చింది. అది అవతలది బా వచ్చినట్టుందండి.
ఇదా
ఆ! ఇంకా ఎక్కడున్నాయండి?
ఇది బాగా
చు ఆ మాత్రం రంగొస్తే ముగ్గిపోతాయి కదండీ!
ముగ్గిపోతుంది. అంటే ఎవరు గొక్కుడు ముగ్గిపోతుంది మరి రెండు రోజులు టైం పడుతుంది.
హ్మ్. కాయలైతే చాలా పెద్ద పెద్దగున్నాయండి. ఆహ్, చూడండి. ఒక్కో చెట్టు ఒక్కోలా ఉన్నాయి కాయలు. ఇగో తి అదొకటి, ఇదొకటి. మొత్తం మూడు కాయలు కోసారే అంకుల్ గారు. ఏ ఏ మూడు కాయలు? ఇంకోటి ఏది? ఏ తను అమ్మ దగ్గర డబ్బులుంటాయి తీసుకురా ఎళ్లి.
ఏమంటారు?
కాయలైతే మాకు నచ్చిన కాయలు నచ్చిన చెట్లో కోయించుకున్నామండి.
పది కాయలు కొయ్యమన్నా.
చాలా తక్కువ కాస్ట్ అండి. ఒక కాయొచ్చి పదిహేను రూపాయలు చెప్పారండి.
పదిహేను.
మొత్తం పది కాయలు తీసుకోవడం జరిగింది. ఆహ్, హ్మ్, దగ్గర దగ్గర పదిహేను కాయలు ఇచ్చేసారు అంకుల్ గారు. ఇక్కడ మేము కొన్న కాయలే బయట కొని ఉంటే నిజంగా ఐదు వందలు అయిపోతునండి. నిజంగా ఇప్పుడు పాతిక కేజీల బత్తా ఉంటది కదండీ! ఆ బత్తాలో సగం వరకు వచ్చేసినాయండి కాయలైతే.
దాంతో కలిపి ఐదు.
చాలా రీజనబుల్‌గా బా అనిపించినాయండి కాయలు.
వాళ్ళు ఎవరు మీ వాళ్ళేనా? ఆ కూర్చుని వాళ్ళు ఎవరు?
ఆహా! కాదండి. వీళ్ళు మా వోళ్ళు వీళ్ళు.
ఓయ్ అబ్బాయ్ ఏంటి?
రెండు యాభై.
దిండ్లు చాలా మెత్తగున్నాయండి. వస్తూ వస్తూ దిండ్ల దగ్గర ఆగాము.
మెత్తగానే
రెండు యాభై చెప్తున్నారు జత.
ఆ పరుపు
ఇవెంతన్నారు?
సైజు సైజు కింద వేసుకోవడాక పరుపు ఫోర్ బై సిక్సా?
ఓహ్! ఫోర్ సిక్స్ ఎంతండి?
ఫోర్ బై సిక్స్
మామూలుగా అడుగుతున్నాం అంతే.
రెండు వేల రెండు వందలు.
హుహు. బాబోయ్!
చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు.
అయ్యొక రకం దిండు. అయ్యెలా అండి ఆ దిండ్లు? ఇవివి.
ఏవి పోస్టులు ఇవి ఏది దివాన్ కట్టు ఐదు యాభై.
దివాన్ కాట్‌కి. అవి ఐదు యాభై టూ ఫిఫ్టీ అంట జత. జత నూట యాభైకి ఇవ్వచ్చు కదండీ!
అంత తేడా ఉండదమ్మా
మీరు ఇస్తే ఒక నాలుగు దిండ్లు తీసుకుంటాం.
ఇలాంటివి కదా నాలుగు తీసుకో.
బయట, అంత తేడా. కనీసం రెండు ముప్పై రెండు యాభై ఇచ్చినా పర్వాలేదు.
హ్మ్. కాస్ట్ ఎక్కువలే.
ఎక్కువే మరి.
ఇవిగోండి చివరికైతే మేమనుకున్న రేటుకైతే బేరమాడాము. తీసుకుంటున్నాము వన్ ఫిఫ్టీకి. ఏ ఇది ఈ కలర్ బావుంది.
ఈ కలరు మనం తీసుకున్నది ఇది కాదు కదా, ఆరెంజ్ కదా.
ఇది, ఇది. కాదు.
రెండు, ఈ రెండు ఒకటే, ఈ రెండు ఒకటి పట్టుకోమ్మా.
ఈ రెండు ఈ ఈ రెండు ఇవ్వండి. నెక్స్ట్ ఈ ఈ కలర్‌లో ఇంకోటుందా? ఇగో ఇగో. ఈ రెండు కలర్స్, ఆ రెండు కలర్స్.
ఇవి రెండు, ఇవి రెండు తీసుకోండి.
ఇలా రెండు, ఇలా రెండు.
ఉమ్, ఇలా రెండు.
ఆ!
అలా రెండు
అదే.
ఇది ఇయే బావున్నాయి కొంచెం. ఏ గ్రీనా? హ్మ్.
ఉమ్, ఇంచుమించు ఒకే కలర్ ఉంది.
సర్లే అలా అయినా పర్లేదు. హ్మ్. సర్లే. అవునవును.
ఇలాగ గ్రీన్ తీసుకొస్తా
ఆ!
ఆ,
ఆ రెండు, ఈ రెండు.
మొత్తం ఆరా.
అవి రెండు, ఇవి రెండు తీసుకున్నామండి.
నాలుగే.
నీ దగ్గరే ఉన్నాయిగా డబ్బులు ఇవి. ఫైనల్‌గా అయితే నాలుగు దిండ్లు తీసుకున్నామండి.
ఇలా తిరగమ్మా, ఇలా మీ చేతి కిందకి
నాలుగు కలిపి మూడు వందలు. బాగున్నాయండి. చాలా మెత్తగున్నాయి. ఇది <chuckles> దేవరపల్లి అండి. హ్మ్. ఇది ఎక్కడంటే ఇప్పుడు మేము పెళ్ళికెళ్ళాం కదా! ఆ ఊరు లైన్‌లో ఉంది. దేవరపల్లి ఉంది. రీజనబుల్ కాస్ట్ పర్లేదండి. ఇంకా బొంతలు కూడా ఉన్నాయి. పరుపులు ఉన్నాయి. చాలా ఉన్నాయి. మంచిగా ఉన్నాయండి. తీసుకున్నాము. వెళ్తున్నాము. ఆహ్, ఈ వీడియో ఇంతటితో లాస్ట్ అండి. Bye bye.